Sivaswami YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి ఉపయోగపడే విధంగా షేర్ చేయగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి శుక్లపక్ష ఏకాదశి ఉదయం పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషములకు. తదుపరి ద్వాదశి, వారం మంగళవారం, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి మూలా నక్షత్రం. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. అదేవిధంగా వర్జం రాత్రి ఏడు గంటల ఇరవై నిమిషాల నుండి తొమ్మిది గంటల రెండు నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు దుర్ముహూర్తం. ఈరోజు అమృత గడియలు లేవు. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు. ఈరోజు శుభ సమయం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. ఈరోజు ఏకాదశి కనుక ప్రతి ఒక్క మహిళలు కూడా ఉదయం తులసిమాత దగ్గర దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. తదుపరి ద్వాదశ రాశుల ఫలితాలు. మేషరాశి ఫలితం చూసుకుంటే నవమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల దూర ప్రయాణాలలో వాహన ప్రమాదాల సూచనలు ఉన్నవి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడతాయి. బంధువులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. వ్యాపార ఉద్యోగాలలో పని ఒత్తిడి తప్పదు. పరిహారం కిలోంబావు కందులు దానం చేయటం వల్ల ఈ రోజు మంచి చేకూరుతుంది. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. అష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆదాయం మరింత పెరుగుతుంది. రాజకీయ వర్గాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. దైవసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈ రోజు పరిహారం గోపూజ, గో ప్రదక్షిణం చేయటం వల్ల వృషభ రాశి వారికి చాలా మంచి చేకూరుతుంది. తదుపరి మిథున రాశి వారి ఫలితం. సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల విలువైన వస్తువులు బహుమతులుగా పొందుతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నూతన వాహన యోగం ఉన్నది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అధికారులతో చర్చలు ఫలిస్తాయి. వ్యాపారాలకు పెట్టుబడులు అందుతాయి. ఉద్యోగాలలో అవరోధాలు అధిగమిస్తారు. పరిహారం శివాలయ దర్శనం చేయటం వల్ల మిథున రాశి వారికి ఈరోజు చాలా మంచి చేకూరుతుంది. కర్కాటక రాశి వారి ఫలితం. షష్టమ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. బంధుమిత్రులతో విభేదాలు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. పనులలో కొద్దిపాటి ఆటంకాలు కలుగుతాయి. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగాలలో పని ఒత్తిళ్లు పెరుగుతాయి. పరిహారం ఓం నమః శివాయ అనే మంత్రం జపం చేయటం మంచిది. తదుపరి సింహరాశి వారి ఫలితం. పంచమస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల బంధువులతో మాట పట్టింపులు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వ్యాపారాలలో తొందరపాటు నిర్ణయాలు చేయటం మంచిది కాదు. రాబడికి మించిన ఖర్చులు ఉంటాయి. దూర ప్రయాణాల సూచనలున్నవి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు విశ్రాంతి లేకుండా చేస్తాయి. పరిహారం గురుస్తోత్ర పారాయణం చేయటం వల్ల సింహరాశి వారికి మంచి చేకూరుతుంది. తదుపరి కన్యారాశి వారి ఫలితం. చతుర్థ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల విద్యార్థులకు పరీక్షా ఫలితాలు ఆశ్చర్యం కలిగిస్తాయి. మొండి బాకీలు వసూలవుతాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. సన్నిహితుల నుండి కొత్త విషయాలు తెలుసుకుంటారు. వ్యాపారాల్లో అధిక లాభాలు పొందుతారు. ఉద్యోగాలలో సమస్యలు తీరి ఊరట చెందుతారు. కాలభైరవాష్టకం చదవటం వల్ల కన్యారాశి వారికి ఈరోజు చాలా మంచి చేకూరుతుంది. తదుపరి తులారాశి వారి ఫలితం. తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కుటుంబ సమస్యలు చికాకు పరుస్తాయి. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నవి. మిత్రులతో విభేదాలు కలుగుతాయి. నూతన రుణాలు చేస్తారు. ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగాలలో అదనపు పని భారం ఉంటుంది. పరిహారం నవగ్రహారాధన చేయటం వల్ల తులారాశి వారికి చాలా మంచి చేకూరుతుంది. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. ద్వితీయ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల అందరిలోనూ విలువ పెరుగుతుంది. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. గృహమున శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. వృశ్చిక రాశి వారి పరిహారం శివాభిషేకం చేయటం వల్ల చాలా మంచి చేకూరుతుంది. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలు స్థిరంగా ఉండవు. అనారోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ప్రయాణాలు వాయిదా వేస్తారు. బంధువులతో మాట పట్టింపులు ఉంటాయి. ముఖ్యమైన పనులలో అవాంతరాలు కలుగుతాయి. వ్యాపారాలలో ఊహించని సమస్యలు ఉంటాయి. పరిహారం ఆంజనేయ స్వామి దేవాలయ దర్శనం చేయటం ధనుసు రాశి వారికి చాలా మంచి చేకూరుతుంది. తదుపరి మకర రాశి వారి ఫలితం. వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ప్రముఖులతో పరిచయాలు విస్తృతం అవుతాయి. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాలలో లాభాలు అందుకుంటారు. పనులు సజావుగా సాగుతాయి. ఆప్తుల నుండి విలువైన విషయాలు సేకరిస్తారు. ఉద్యోగంలో కలలు సహకారమవుతాయి. ఈ రోజు పరిహారం రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం వల్ల మంచి చేకూరుతుంది మకర రాశి వారికి. తదుపరి కుంభరాశి వారి ఫలితం. లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ప్రముఖులతో పరిచయాలు లాభిస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. బంధువులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. చేపట్టిన పనులలో ప్రయత్నాలు కార్యసిద్ధి కలుగుతుంది. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఈ రోజు కుంభరాశి వారి పరిహారం గణపతికి గరికతో పూజ చేయటం వల్ల మంచి ఫలితాలు లభిస్తుంది. తదుపరి మీనరాశి వారి ఫలితం. రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల మిత్రులతో అకారణంగా విభేదాలు కలుగుతాయి. వ్యాపారాలలో కష్టానికి ఫలితం కనిపించదు. సోదరులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి. పని ఒత్తిడి అధికమవుతుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఉద్యోగాలలో సమస్యలు మరింత చికాకు కలిగిస్తాయి. పరిహారం శివాలయంలో శుద్ధజలంతో అభిషేకం చేయటం వల్ల మీనరాశి వారికి చాలా మంచి చేకూరుతుంది. తదుపరి ద్వాదశ రాశి వారందరికీ కూడా ఈ రోజు శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అమ్మవారి అనుగ్రహంతో అందరికీ శుభం కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని అందరూ కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి ఉపయోగపడే విధంగా షేర్ చేయగలరని మనం చేస్తున్నాం.